నేనేమంటున్నా, నీకు
మరి ఏ రూపంతో వస్తాడు యేసు? యెహోవాకి ఏ రూపం లేదు. యేసే చెప్తాడు, నా తండ్రిని ఎవరు కనుగొనలేదని, నా తండ్రికి రూపం లేదని ఆయన అంటాడు.
మీరు బైబుల్ సగం సగం చదివి బ్రదర్, నువ్వు తండ్రికి రూపం లేదని నేను అనలే, కానీ విను సరిగ్గాను తెలియని నాకు సగం సగం చదువుతావు. ఎక్కడ నాకు చూపి, ఏ వాక్యం చూపి, ఏ అధ్యాయం చూపి నాకు
చూపిస్తాను నేను, 100 చూపిస్తాను.
చూపి. చదువు, ఇప్పుడే చదువు, నా ముందటనే చదువు.
సరే, ఇప్పుడు మీ యెహోవాకి ఇప్పుడు మీ బైబిల్ దేవుడు మంచివాడా చెడ్డవాడా?
చదువు. మా బైబుల్ మీ బైబుల్ మీ ఖురాను మా ఖురాను లేవు నాకు, నాకు ఒకటే దేవుడు.
సరే, ఓకే, బైబిల్ దేవుడి గురించి చెప్తా వినండి. యెహెజ్కేలు 14 అధ్యాయం 21 నుంచి 22 యెహోవా చెప్తే మాటలు, మనుషులను పశువులను ఖడ్గము చేతను, క్షామము చేతను, తెగులు చేతను, దుష్ట ముఖముల చేతను, ఈ 4 విధాలుగా చంపేస్తానంటాడు యెహోవా మనుషులను.
అవును.
యెహెజ్కేలు 14 అధ్యాయం 21 నుంచి 22
ఓకే.
మనుషులను పశువులను ఖడ్గము చేతను, క్షామము చేతను, తెగులు చేతను, దుష్ట ముఖముల చేతను సంహరిస్తానంటాడు యెహోవా దేవుడు.
100% సంహరిస్తారు, పాపం జరుగుతుంది.
అదేంటది? పాపాల కోసం క్షమించాలి, ఎందుకు చంపాలి?
నీ దేవుడేమో యుద్ధాలు చేసి వచ్చి పుణ్యాన్ని చంపచ్చు.
అత్త కదయా, చంపడం ఏంటి నాకు అర్థం కాదు. మనిషిని చంపడం ఏంటి?
బ్రదర్, ఇక్కడ మన రాజ్యాంగంలో నువ్వేమైనా హత్య చేస్తే చంపుతారా చంపరా?
అది కదయ్యా, మనుషులు చంపడం ఏంటి?
ఏ సగం సగం చదువుతూ ఈ భారతదేశ ప్రపంచం
వాడు తప్పు చేస్తే దానికి చట్టం ఉంటది, చంపడం ఏంటంటున్నా?
అంటమేంది? దేవుడే మొత్తం అన్ని, చట్టం ఆయనే, న్యాయం అయినా, అధిపతి ఆయన. ఆయన చంపపోతూ ఊరుకుంటాడా? ఆయన రూపంగా జన్మించినప్పుడు నువ్వు చెడిపోతా అంటే ఊరుకుంటాడా? పుట్టిన దాన్ని చక్కగా చేస్తాడు. ఆయన క్షమించుకుంటా పోతాడా?
సరే, ఓకే ఓకే.
ఎన్నిసార్లు క్షమిస్తాడా?
ఇప్పుడు యెషయా 2వ అధ్యాయము వచనం 1 నుంచి 5 చూడు.
నీకు బ్రదర్, నీకు నాకు ఒకటి అర్థమైంది.
యెహోవా చెప్తాడు, మీ తల్లి పోకిరి చూపులు చూడకయు తన స్తనములకు పరపురుషులను చేర్చుకొనుకున్నట్లు మీరు ఆమెతో వాదించండి అంటున్నాడు. మీ తల్లి వేరే వాడితో వ్యభిచారం చేయబోతుందిరా, ఆమె రొమ్ములకి వేరే వాడిని అద్దుకుంటుంది, అలా కాకుండా అంటే ఇప్పుడు ఏంటి నీ తల్లి వేరే వాడితో పోతుంది అని చెప్పడం అది ఎంతవరకు కరెక్టు?
అసలు సరిగ్గా చదువు, బైబుల్ సరిగ్గా చదువు, మళ్ళొకసారి చదువు నాకు. నేను మొత్తం చదువున్నా, నువ్వేం చదువుతున్నావు?
యోషయా 2వ అధ్యాయము 1 నుంచి 5.
ఎక్కడ చలే
యోషయా 2వ అధ్యాయము 1 నుంచి 5.
బ్రదర్? మీ పేరు ఏం పేరు బ్రదర్? మీ పేరు
నా పేరు రాజు అండి.
బ్రదర్? నేను ఒకటి చెప్తా, నెమ్మదిగా విను.
నేను ఇంతకుముందు పాస్టర్ని.
ఆ మధ్యలోకి రావద్దు. నువ్వు దొంగ పాత్రలు అర్థమైపోయిన అబద్ధపు ప్రవక్తలు రాబోతున్నా అని బైబుల్లోనే స్వయంగా రాసి ఉన్నది, అది పక్కన పెట్టిగా. నేను ఒకటి చెప్తా వినిగా, స్వయంగా విను.
ఇప్పటి వరకు మొత్తం టోటల్ గా ప్రపంచం మొత్తం మీద కాలాన్ని కొలవాలంటే ఒక్కటే ఉన్నది. ఏంటి అది? క్రీస్తుకు పూర్వం, క్రీస్తు తర్వాత.
అవి తీసేశారండి.
తీయలేదండి, నీకు నువ్వు అనుకుంటాండి.
Common era, before common era. చదువుకున్న వాళ్ళు మీరు కూడా ఆ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదు.
లేదు, తీసేయలేదు, తీసేయరు కూడా. అది రాసి పెట్టుకో. నువ్వు ఉంటే నాకు పంపి, వాట్సాప్ ఉన్నది నాకు, ఎక్కడే చట్టాలు చేసిందో ఎవరు పంపి పంపాను.
ఉంది. ఇంకా నీకు యెహెజ్కేలు 23 అధ్యాయము 1 నుంచి 21 చూడు.
నేను అదంటలేనండి.
ఓ తల్లికి పుట్టిన ఇద్దరు స్త్రీలు కలరు, వారు ఐగుప్తు దేశంలో జారత్వం చేసిరి, యవ్వన కాలం ముందు జారత్వం చేస్తూ వచ్చిరి. అక్కడ వారి యవ్వన కాలపు చనుమొనలు పురుషులు నలిపిరి. వారిని నేను పెళ్లి చేసుకోగా వారిద్దరూ యెహోవాని కాదని పరపురుషులు, అంటే యెహోవాకి ఇద్దరు భార్యలు ఉంటారు, వాళ్ళంట పరపురుషులతో వ్యభిచారం చేశారంట.
నీకేమర్థమైంది?
యెహోవా దేవుడు, బైబిల్ దేవుడి భార్యలు.
ఇక్కడ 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 అసలు ఏ బైబుల్ చదువుతున్నావు, నాకేం చెప్తున్నావు?
ఇదే బైబిల్ యెహెజ్కేలు 23 అధ్యాయము 1 నుంచి 21 చూడు ఒకసారి.
ఏహో
నీకు బైబిల్ ఉందా నీ దగ్గర?
ఆగాగాదు ఎజ్కేలు, ఆగాగు ఎజ్కేలు,
యెహెజ్కేలు
ఎజ్కేలు చెప్పు
23 అధ్యాయం ఒకసారి.
ఒక్క నిమిషం ఆగు.
మీరు క్రైస్తవులుగా మారి ఇప్పుడు ఈ క్రైస్తవానికి ఈ దేశానికి సంబంధం ఏంటో అర్థం కాదు. మీరు హిందూ మతానికి వ్యతిరేకంగా ఒక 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 హిందూ ప్రధానమంత్రి మంచి చేస్తుంటే ఓర్వలేక మీరు క్రైస్తవులకు తొత్తులుగా మారి, సరే మా చదవండి ఒకసారి చదవండి.
ఒకటంట ఒక బ్రదర్ ఒక మాట అంటాను, బాధపడద్దు. ఒక మాట అంటే ఆగాగు, ఒక మాట అంటాను, బాధపడద్దు. ఏ లంజ కొడుకు మమ్మల్ని గుళ్ళకు రావద్దని అసలు లంజ కొడుకు?
ఆ గుడ్లోకి రావద్దన్న లంజా కొడుకే. గుళ్ళోకి ఎవడైతే రావద్దంటాడో వాళ్ళు లంజా కొడుకే.
ఏ లంజ కొడుకు? వాని అవ్వను, వాని అక్కను, వాని పూర్వీకులను దిగినా మేము.
ఎక్కడైనా కానీ ఏ గ్రంథంలో అయినా కానీ ఇల్లు గుళ్ళోకి రావద్దని ఉందా?
మరి లంజా కొడుకులు ఇప్పుడేమో లంజా కొడుకులు బ్రాహ్మణులు క్రైస్తవులుగా మారి పోయి వాళ్ళ రొనాల్డ్ అదే బ్రిటిష్ రాజ్యానికి వాడు ప్రధానమంత్రి కావచ్చు ఆ లంజా కొడుకు. ఇక్కడున్న లంజా కొడుకులు మనం ఈ గుడికి రావద్దు ఇప్పటికి కూడా 2000 సంవత్సరాల తర్వాత గుడి.
నువ్వు చదువుతా అన్నావు కదా, నువ్వు ముందు ఇది చదువా బాబు, బూతులు ఎందుకు? ఒకటి చదువు.
మరి లేకపోతే లంజా కొడుకులు అంటే మమ్మల్ని దుర్మార్గులు అని
ఎవరినన్నాడయ్యా? ఎవరినన్నాను నేను?
నన్ను తీసుకుపోతావా?
ఎవరినన్నాను? లంజా కొడుకు నిన్నన్నానా? నీకు రికార్డు విను, ఏం మాట్లాడతావు నువ్వు?
నువ్వు నన్ను అంటావు, నువ్వు నన్ను అంటే
చదువు ఒకసారి చదువు. యెహెజ్కేలు 23 అధ్యాయం చదువు, 1 నుంచి 21 చదువు ఒకసారి. ఆయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారంటే వాళ్ళు వేరే మగోడితో సెక్స్ చేశారని చెప్పి యెహోవా చెప్పుకున్నాడు. చదువు ఒకసారి
నువ్వు ఏ బైబుల్ తెచ్చుకున్నావు కానీ
బాబు. అందరి దగ్గర ఒకటే బైబుల్ ఉంటుంది. ఎవరి దగ్గర అయినా 66 పుస్తకాలు ఉంటాయి. నీ దగ్గర 66 పుస్తకాలు ఉంటాయి. అసలు బైబిల్ 88 పుస్తకాలు, దాని తర్వాత 77 చేశారు, దాని తర్వాత 66 చేశారు. నేను పాస్టర్ని, నా పేరు స్టీఫెన్ పాల్ రాజు. నేను ఇంతకుముందు పాస్టర్గా ఉన్నాను. ఈ దరిద్రం అంతా నచ్చక నేను అసలు చర్చే మూసేశాను. నా చర్చ్ చెప్తే వినండి, మా చర్చు కర్ణాటక దేవనహల్లిలో ఉంది.
కాదండి. నేను పూర్తిగా అడగకముందు మీరు ఎందుకు ఉలిక్కి పడతాను కానీ మీరు ఎక్కడండి?
కర్ణాటక దేవనహల్లి.
మీరు మారుతారు. మీరు ఏ క్యాస్ట్ అండి మీది? ఏ క్యాస్ట్?
మేము క్యాస్ట్ నీకు పని ఎస్టీ
అదే అక్కడనే ఉంటుందండి. ఏ క్యాస్ట్?
ఎస్టీ
SC కాదండి, చెప్పకండి అట్లా నాకు. ఎస్సీ అటు ఎస్సీ ఎవరైనా
ఎస్సీ మాలండి. ఈ కాదని ఎందుకంటావు నువ్వు? నా ఇష్టం అది. నువ్వు కాదని నువ్వు ఎట్లా చెప్తావు?
ఎస్సీ
నీ క్యాస్ట్ ఏంటి?
నా క్యాస్ట్ మాదిగా అండి, నేను ఉన్నది చెప్తా.
అయితే ఏమైంది ఇప్పుడు? ఇప్పుడు మాదిగ అనేది, ఇప్పుడు కులం అనేది హిందూ మతంలో ఉందా, క్రైస్తవ మతంలో ఉందా, ఇస్లాంలో ఉందా? కులం అనేది ఎక్కడుంది?
మరి కులాలు ఎవరు తెచ్చిందండి?
నీ కులం ఇప్పుడు ఈ రాజ్యాంగం కుల ప్రాతిపదికనే కదా నీకు ఈ రాజ్యాంగంలో నీకు రిజర్వేషన్ ఇచ్చింది.
కాదండి, కులాలు ఎవరు తెచ్చిందండి? అట్లా కుల ప్రాతిపాదికన దేనికి ఇచ్చిందో తెలుసా అండి? ఎందుకు ఇచ్చింది చెప్పండి జర, మీరే
చెప్పండి.
చెప్పండి. మీకు తెలుసు కదా, అన్ని చదివింది కదా గ్రంథాలు.
ఇప్పుడు ఈ చదువా బాబు, ఈ చదువు అసలు ఈ బైబుల్ దేవుడు బండారం బయటపడుతుంది. ఒకసారి చదువు. యెహెజ్కేలు 22, 23 అధ్యాయం 21 నుంచి
ప్రపంచంలో క్రీస్తుని మించిన మానవతావాది ఎవడు లేడు.
ఇవన్నీ సోది మాటలు మాట్లాడు. కానీ ఇప్పుడు నువ్వు ఒకసారి మాట చదువు. యెహెజ్కేలు 21 అధ్యాయము 23 అధ్యాయం 1 నుంచి 21 చదువు.
నాకు దొరకాలిగా అంటే యెహెజ్కేలు గ్రంథం అనేది అంతే కదా.
యెహెజ్కేలు 23 అధ్యాయం ఒకసారి. టైం పట్టుద్దా?
మరి నేను ఆఫీసులో ఉన్నాను, ఇలా కొద్దిగానే లేను కదా, మందికి ఫోన్ చేసుకుంటున్నాను.
సరే, ఓకే ఓకే, నీకు ఇది అయితే రాసుకో మరి యెహెజ్కేలు.
నేను బైబుల్ అయితే మొత్తం చదివినా, మరి నీ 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 దూర్త ఆలోచన ఏందో నాకు అర్థమైతే లేదు.
సరే సరే, నువ్వు చదివితే నీతో నేను చాలా ట్రావెల్ చేస్తాను. కానీ యెహెజ్కేలు 23 అధ్యాయము 1 నుంచి 21 చదువు ఒకసారి రాసుకో.
నాకు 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 అది చెప్పు బ్రదర్ ఒక్కసారి. నీకు ఖచ్చితంగా నీ నెంబర్ కనుక్కొని మళ్ళీ నేను ఫోన్ చేస్తా, ఎందుకంటే నీ భ్రమ మామూలుగా లేదు.
ఇదే నా నెంబరు. యెహెజ్కేలు 23 అధ్యాయం రాసుకో ఒకసారి.
యెహెజ్కేలు
యెహెజ్కేలు 23 అధ్యాయము
23వ అధ్యాయం
1 నుంచి 21 దాకా చదవాలి వచనం.
1 నుండి
21.
21 ఆల్రెడీ నేను చదివినా, మళ్ళీ నీకోసం ఫోన్ చదివి ఇప్పుడే చెప్తా నీకు. మళ్ళా నీ లైన్ నీకు అర్థం.
సరే, ఇంకొకటి చెప్తా వినండి. విలాప వాక్యములు 2వ అధ్యాయము 20.
నాకు అట్లా చెప్ప యో బ్రదర్,
ఇంకొకటి కూడా చెప్తా చూడు. ఇప్పుడు ఇశ్రాయేలు ఒక యెహోవా గురించి ఇశ్రాయేలు చెప్తా చూడు.
బ్రదర్ బ్రదర్ ఆగా ఆగు. ఏ నన్ను మాట్లాడినా ఆగు.
యెహోవా గురించి అతని చేత బాధపడుతున్న వాళ్ళు చెప్తారు.
నేను ఒకటి చెప్పేది ఏ వినవా నువ్వు?
యెహోవాని గురించి చెప్తా చూడు.
నీ సన్నాసి ముచ్చట నాకు చెప్పదు, నేను చెప్పేది నేను.
జనులు తాకని తమ